Modi, Amit Shah ఇద్దరూ మన చేతుల్లోనే ఉన్నారు, మనం ఏం చెప్తే అదే జరిగిపోతుంది అనుకున్నటువంటి chandrababu నాయుడికి తాజాగా ఇచ్చినటువంటి షాక్, అలాగే kcrకి కూడా తాజాగా కేంద్రం ఇచ్చినటువంటి షాక్, బిల్లుకు సంబంధించి తాజాగా ఎలాంటి ప్రతిపాదనలు చేయకపోవడం, బిల్లు మా దగ్గర ఉంది కానీ రాజకీయ నిర్ణయం తీసుకోలేదని చెప్పడం, అదే నియోజకవర్గాల పెంపు, ఆంధ్రప్రదేశ్లో రెండు వందల పాతిక సీట్లు కావాలని, తెలంగాణలో నూట డెబ్బై ఐదు సీట్లు కావాలని ముందుగా రెండు రాష్ట్రాలకి సంబంధించినటువంటి అధికార పార్టీలు కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చినాయి. సెక్షన్ నైన్, సెక్షన్ టెన్కి సంబంధించినటువంటి సంస్థల విభజన గోళాలు తేలలేదు. ఇంకో పక్కన ఇప్పటి వరకు నీటి పంపకాల వివాదాలు నడుస్తూనే ఉన్నాయి, ఆస్తుల పంపకాల వివాదాలు అలాగే నడుస్తున్నాయి, ఉద్యోగుల పంపకాల వివాదాలు అలాగే నడుస్తున్నాయి. కానీ ఇద్దరు కలిసి ఒక్క మాట మీద నిలబడ్డ ఏకైక అంశం మాత్రం సీట్ల పెంపు. ఆ సీట్ల పెంపుకు సంబంధించినటువంటి ప్రతిపాదనని అమల్లో చేయాలంటే తప్పనిసరిగా బిల్లు ద్వారా మాత్రమే అంతకుముందు చేసినటువంటి తప్పుల్ని సరిచేయాల్సినటువంటి అవసరం వచ్చింది. ఈ బిల్లు పెట్టడానికి సిద్ధపడింది కేంద్రం అని చెప్పి ఈ మధ్యనే kcr కావచ్చు, ఇటు chandrababu కావచ్చు, వివిధ సందర్భాల్లో తమ పార్టీ నేతలకి చెప్పారు. ఈ కొత్తగా ఈ బిల్లు సీట్లు పెరుగుతాయి అన్నటువంటి ధైర్యంతోనే ఆంధ్రాలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలని వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలోకి తెచ్చేసుకున్నారు. అదే సమయంలో తెలంగాణలో కూడా దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై మంది ఆల్రెడీ రావడం కానీ ఇంకా రావడానికి సిద్ధపడి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఒకే నియోజకవర్గంలో అధికార పార్టీకి ఇద్దరు నుంచి ముగ్గురు నాయకులు ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా పరుగులు పెడుతున్నటువంటి, పోటీలు పడుతున్నటువంటి సందర్భం ఇది. ఇప్పుడు ఈ సందర్భంలో నియోజకవర్గాల పెంపు లేదు అని తేలిపోవడంతో అతిపెద్ద సమస్య ఇద్దరికి వచ్చింది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ వ్యూహం చాలా క్లియర్గా కనబడుతోంది. గతంలో వాజ్పేయికి మళ్ళీనో అద్వానీకి మళ్ళీనో మొహమాట పడి వాళ్ళిద్దరి కోసం, లేకపోతే అంటే తమకి మిత్రపక్షాలుగా ఉన్నటువంటి వాళ్ళకి ఏదో చేసేయాలనుకోవట్లేదు. ముందు మన పార్టీని స్ట్రాంగ్గా ఎలా చేసుకోవాలన్నటువంటిది ఒక గోవా లాంటి చోట్ల చూపెట్టారు, అస్సాం లాంటి చోట్ల చూపెట్టారు, అట్లాగే నిన్నగాక మొన్న ఇవాళ జరిగినటువంటి తాజా పరిణామం బీహార్లో కూడా చూపెట్టారు. ముందు ఇక్కడ ఎథికల్ వాల్యూస్ అని చెప్పి నాడు వాజ్పేయి చేసినటువంటి ప్రయత్నము, అద్వానీ చేసినటువంటి ప్రయత్నము తర్వాత ఓటమి పాలై పదేళ్ల పాటు ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చింది. రాజకీయాన్ని రాజకీయంలాగానే చేయాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి నిజాన్ని నాడు గ్రహించకపోవడం పార్టీని పదేళ్ల పాటు పక్కన పడేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున అధికారంలోకి వచ్చిన నుండి రాజకీయాన్ని రాజకీయంగానే చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రెండు రాష్ట్రాల్లో ఎందుకు పెంచటం లేదు అన్నటువంటి దాని మీద భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఆఫ్ the రికార్డులో చెప్పే మాట ఒకటే, ఈవేళ ఈ పార్టీల్లో చేరినటువంటి వాళ్ళకి ఆల్టర్నేటివ్ లేకపోతే సీట్లు పెరగకపోతే వాళ్ళు ఏదో ఒక పార్టీ వైపుకి వెళ్ళాలి. అది ఆంధ్రాలో వాళ్ళు వైసీపీ కన్నా వెళ్ళొచ్చు, లేదంటే వైసీపీ, ఎందుకంటే కొంతమంది ఇప్పటికే వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళారు కాబట్టి వాళ్ళని వెనక్కి తీసుకోకపోతే వాళ్ళు అక్కడ ఉంటే కనుక తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఆల్టర్నేటివ్ కావాలి. ఆ తెలుగుదేశం వాళ్ళని వైసీపీ తీసుకుంటుందా లేదా, ఒకవేళ తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ ఆల్టర్నేటివ్ అవుతుంది. మొత్తం మీద మూడవ పార్టీకి కూడా ఒక చాయిస్ రావడం అన్నటువంటిది అక్కడ జరుగుతుంది. అట్లాగే ఇక్కడ కూడా అంతే, తెలంగాణ రాష్ట్ర సమితి లేకపోతే కాంగ్రెస్ పార్టీ లేదంటే భారతీయ జనతా పార్టీ. ఇక్కడ ఊపు మీద ఉన్నటువంటి పార్టీ ఎవరైతే వాళ్ళ వైపుకి వస్తారు, లేదా అక్కడ అవకాశం లేనప్పుడు bjp వైపుకి రావడానికైనా అవకాశం ఉంది. ఒకవేళ bjp ఊపు పెంచుకుంటే bjp వైపుకి పెద్ద ఎత్తున వలసలు వస్తాయి. గ్రౌండ్ లెవెల్లో ఎప్పటికిప్పుడు ఒక లీడర్ని తయారు చేసి పెంచి పబ్లిక్లోకి ఇమేజ్ క్రియేట్ చేసి తర్వాత అధికారం హస్తగత చేసుకోవడం అనేటువంటి కాన్సెప్ట్కి సుదీర్ఘకాలపు పయనం కంటే కూడా ఇప్పుడు దూకుడుగా అవతల ఉన్నటువంటి వాళ్ళకి ప్రత్యామ్నాయం లేకుండా చేస్తే తప్పనిసరిగా తమ పార్టీ ఎదుగుతుంది అన్నటువంటి నమ్మకంతోనే ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ రెండు రాష్ట్రాల కమిటీలు కేంద్రంలో ఉన్నటువంటి అధిష్టానానికి ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగానే నియోజకవర్గాల పునర్విభజన జరగలేదు అన్నటువంటిది అందుతున్నటువంటి సమాచారం. మరి ఏం జరుగుతుంది అన్నది మనం చూద్దాం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.